హలో ఫ్రెండ్స్, మగువ ఓ మగువ సీరియల్లో నటిస్తున్న మల్లిక అయితే నలభై ఏళ్ళు దాటిన తర్వాత కూడా మళ్ళీ పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈమె ఎన్నో సీరియల్లో నటించారు. అయితే ఈమె పెళ్లి చేసుకున్నప్పుడు ఏంటి ఇంత లేటుగా చేసుకుంటుంది అని చాలామంది అనుకున్నారు. కానీ ఈమెకి ఆల్రెడీ పెళ్ళయింది. కానీ విడాకులు అయితే అయిపోయాయి మొదటి భర్తతో. అందుకే తాను మళ్ళీ అయితే పెళ్లి చేసుకోవడం జరిగింది. నలభై ఏళ్ళు దాటిన ఈమె ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఏంటి అని చాలామంది అయితే నెగిటివ్గా మాట్లాడిన విషయాలు కూడా మన అందరికీ తెలిసిందే. అయితే ఈమె పెళ్లి చేసుకోవడానికి కారణం వాళ్ళ నాన్నగారు. అమ్మ, ఇంకా ఎన్ని రోజులని ఇలా నువ్వు ఒంటరిగా ఉంటావు, నీకంటూ ఒక తోడు ఉండాలి కదా అని వాళ్ళ నాన్నగారు అయితే చెప్పడం జరిగిందంట. అందుకే తాను మళ్ళీ వాళ్ళ నాన్న గురించి అయితే పెళ్లి చేసుకోవడం జరిగింది. మల్లిక పెళ్లి చేసుకున్న ఆ వ్యక్తి అయితే ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ అయితే చేస్తున్నాడు. అయితే మల్లిక తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ఒక గుడ్ న్యూస్ అయితే మన అందరితో షేర్ చేసుకోవడం జరిగింది. అయితే చాలామంది వీడియో మొత్తం చూడకుండానే కంగ్రాచులేషన్స్ మల్లిక గారు, మీరు తల్లి కాబోతున్నారు అంటూ తనకు చెప్పడంతో మల్లిక అయితే ఒక్కసారిగా షాక్కి గురైందనే చెప్పవచ్చు. అలాగే మరికొందరు అయితే నెగిటివ్గా కూడా కమెంట్ చేశారు. ఈ ఏజ్లో పిల్లలు అని ఏంటి అనేసి కూడా చాలామంది అయితే నెగిటివ్గా చేయడంతో ఇంకా మల్లిక అయితే ఒరే బాబు, ఫస్ట్ మీరు వీడియో మొత్తం చూడండి రా నాయన, వీడియో చూడకుండానే పిచ్చి పిచ్చిగా కమెంట్లు చేయకండి అని మల్లిక అయితే వార్నింగ్ ఇచ్చింది. మా ఆయనకి పెళ్ళైన తర్వాత ప్రమోషన్ వచ్చింది. తను చేస్తున్న కంపెనీలో తన పనితనాన్ని గుర్తించి తన మేనేజర్ అయితే తనకి వేరే పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అది నేను మీ అందరితో షేర్ చేసుకుంటుంటే మీరేమో ఇలా అర్థం చేసుకు.